దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియులారా, పరిశుద్ధ లేఖనములలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పన్నెండు మంది శిష్యులను గురించి ధ్యానిస్తూ ఉన్నాము గనుక, మరి యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్యలో శిష్యులను ఏర్పరచుకోవడం బహు గొప్ప ఘనత కలిగిన పరిచర్యగా మనము గమనించగలుగుతూ ఉన్నాం. యేసుక్రీస్తు యొక్క శిష్యులు భూమిని తలక్రిందులుగా చేయగలిగి ఉన్నట్లయితే, మరి సంఘము యొక్క కడవరి కాలములలో మనం బ్రతుకుచూ ఉన్నాము గనక మనము కూడా ప్రభువు నిమిత్తము వైరాగ్యము కలిగి, భక్తి కలిగి ఈ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించాలని ఈ వర్తమానముల ద్వారా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనము నుండి నలభై ఒకటో వచనం వరకు గమనించినప్పుడు, మరునాడు మరల యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. యేసు వెనుకకు తిరిగి వారు తన్ను వెంబడించుట చూచి, మీరేమి వెదుకుచున్నారని వారిని అడుగగా, వారు, రబ్బీ, నీవు ఎక్కడ కాపురమున్నావని ఆయనను అడిగిరి. రబ్బీ అను మాటకు బోధకుడని అర్థము. వచ్చి చూడుడని ఆయన వారితో చెప్పగా, వారు వెళ్ళి ఆయన కాపురమున్న స్థలము చూచి ఆ దినమున ఆయన యొద్ద బస చేసిరి. అప్పుడు పగలు రమారమి నాలుగు గంటల వేళ ఆయను. యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రెయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పి. ప్రియులారా, చదవబడిన ఈ వాక్య భాగములలో అంద్రెయాను గురించి చెప్పబడిన మాటలు.
అంద్రెయ అను పేరుకు అర్థము పౌరుషము గలవాడనియు లేక ధైర్యవంతుడని నేను మీకు ముందుగా తెలియచెప్పిన కొన్ని ఆత్మీయ విషయములు ముందటి భాగములో మీరు గమనించగలరు. క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించిన మనందరిలో కూడా ధైర్యవంతులముగా ఉండాలి, ఒక పౌరుషము కలిగిన వారముగా ఉండాలి. పౌరుషము అనగానే ఇతరుల మీద పగ తీర్చుకునే విషయములో పౌరుషము కలిగి ఉండాలని నేను చెప్పడం లేదు. కానీ క్రైస్తవ జీవితములో మారు మనసు పొందినవారు, నేటి బాప్తిస్మము తీసుకున్నవారు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడేవారు మనలో తీవ్రత కలిగి ప్రభువును సేవించేవారముగా ఉండాలి. ప్రభువును సేవించే విషయములో ఆసక్తి కలిగి ఉన్న వారముగాను, తీవ్రత కలిగి ఉన్న వారముగాను ఉన్నట్లయితే మన జీవితాలలో ఈ క్రైస్తవ జీవితాన్ని ధైర్యముగా మనము కొనసాగించగలం. కనుకనే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో గమనించినప్పుడు ఈ ధైర్యము ఎలాగ మనకు దొరుకుతుందంటే, మన జీవితములో దోషారోపణ లేనటువంటి ఒక జీవితం చేయాలి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో గమనించుచూ ఉన్నాము. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. ప్రతిరోజు యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడుతూ ఉండాలి. ధైర్యము ఒక వ్యక్తిలో ఉండాలి అని మనం గమనించినప్పుడు పాపము లేని జీవితముగాను, నిష్కళంకమైన జీవితముగాను, నిందారహితముగా మనము ఈ మార్గములో వెళ్ళాలి. కనుకనే పౌలు సంఘానికి రాస్తూ ఉన్నప్పుడు మచ్చ, డాగు, ముడత లేని ఒక సంఘముగా కట్టబడుతూ దేవుని వాక్యము చేత ఉదక స్నానము చేయబడుతూ ఉండాలని సంఘానికి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. మరి పరిశుద్ధాత్మ పొందిన మనమందరము కూడా దేవుని సంఘముగా పిలువబడుతున్నాం కాబట్టి మరి క్రైస్తవులమైన మనలో ఒక ధైర్యవంతమైన జీవితం చేయాలంటే పాప క్షమాపణ అనేది మనం పొందుకోవాలి.
నిత్యము యేసుక్రీస్తు యొక్క రక్తము చేత మనము కడగబడుతూ ఉండాలి. ఎప్పుడైతే మన పాప క్షమాపణ మనం పొందుకుంటామో మనలో ఒక ధైర్యం అనేది కలుగుతుంది. క్రైస్తవ జీవితాన్ని పౌరుషముగా మనము చేయగలుగుతూ ఉన్నాం. రెండవదిగా ఈ క్రైస్తవ జీవితం అనేది ధైర్యముగా మనము చేయగలగాలి అని మనము గమనించినట్లయితే దావీదు రాసిన నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనాన్ని గమనించుచూ ఉన్నప్పుడు నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనములో, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి అని అంటున్నాడు. క్రైస్తవునిలో ప్రతి ఒక్కరిలో ఉండవలసిన నిరీక్షణ ఏంటంటే దేవుడు మన ప్రార్థనలను ఆలకించుచున్నాడనే నమ్మకం మనకున్నప్పుడు ధైర్యముగా ఈ జీవితాన్ని చేయగలుగుతూ ఉన్నాం. కనుక కొన్ని సందర్భాల్లో మన ప్రార్థనలకు జవాబు రాకపోయినప్పుడు నిరుత్సాహపడుతాం, నిర్లక్ష్యము చూపుతాము, అశ్రద్ధ కలిగి ఉంటాము. దేవుని యందు విశ్వాసాన్ని కూడా కోల్పోయే సమస్యలు మనలో ఎదురైనప్పుడు ధైర్యాన్ని చెడి అధైర్యములతో మనము ఉంటూ ఉన్నాం. అందుకనే ఈ క్రైస్తవ జీవితాన్ని ధైర్యముగా చేయ కొనసాగించలేకపోతూ ఉన్నాం. నా ప్రియులారా, మనకుండవలసిన నిరీక్షణ ఏమిటంటే దేవుడు నా ప్రార్థన ఆలకించును అని. దేవుడు ఖచ్చితముగా ప్రతి ఒక్కరి ప్రార్థన ఆయన ఆలకించుతాడు. కానీ ఆయన సమయమందు ఆయన సరి అయినది మన జీవితములలో జరిగించును. అంతవరకు మనము ఓపికతో సహనముతో దేవుని యందు మనము కనిపెట్టుచూ ఉన్నప్పుడు మనము ఈ క్రైస్తవ జీవితాన్ని ధైర్యముగా కొనసాగించగలము. మూడవదిగా మనము గమనించుచూ ఉన్నప్పుడు దేవుని వాక్యములో హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనము గమనించినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదు ఆరు వచనములలో, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము.
క్రైస్తవ జీవితములో ధైర్యముగా కొనసాగాలంటే ధనాపేక్ష అనేది ఉండకూడదు. ధనము సమస్త కీడులకు మూలమని చెప్పబడింది. ధనము సంపాదించుకోవద్దని నేను చెప్పటం లేదు, కానీ ధనాపేక్ష ఉండకూడదని వర్తమానము ద్వారాగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మనకు కలిగిన వాటితో మనము తృప్తిగా ఉన్నప్పుడు ధైర్యముగా ఈ జీవితాన్ని చేయగలము. ఇది అంద్రెయ యొక్క జీవితములో ప్రభు ఎడల ధైర్యముగా కొనసాగిన ఒక వ్యక్తి. ఆయన పరిచర్య కూడా జయకరముగా కొనసాగిస్తూ వచ్చాడు. మరి కడవరి దినములలో దేవుని పిల్లలమైన మనలో యేసు ప్రభు రక్తము చేత కడగబడుతూ ఉండాలి. రెండవదిగా మన ప్రార్థనలను దేవుడు ఆలకించునని చెప్పి విశ్వాసము కలిగి ఉండాలి. మూడవదిగా ధనాపేక్ష లేని వారముగా ఉంటూ మనకు కలిగిన వాటితోనే తృప్తి పొందుచూ ఉండాలి. మనకు కలిగిన వాటితోనే మనము తృప్తి పొందుచూ ఉన్నప్పుడు మన జీవితాలలో ధైర్యం అనేది ఉంటుంది. ఈ క్రైస్తవ జీవితాన్ని ధైర్యంగా చేయగలం. లేని వాటి కొరకు మనం ప్రయాసపడుట కంటే ఉన్న వాటితోనే మనము తృప్తి కలిగి ఉన్నప్పుడు ఖచ్చితముగా దేవుడు మనలను అత్యధికముగా ఆయన ఆశీర్వదించే దేవుడు. కనుక ఈ పౌరుషము లేకుంటే ఈ ధైర్యం అనేది ఒక మనుష్యునిలోనికి ఎలా వస్తుందో ఇప్పుడు నేను చెప్పాను. తరువాత అంద్రెయ యేసును కనుగొన్నాడని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. మేము మెస్సయాను చూచితిమి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక సారీ యోహాను సువార్త మొదటి అధ్యాయములో నలభై ఒకటి నలభై రెండు వచనములలో మనం చూస్తూ ఉన్నాము. మేము మెస్సయాను కనుగొంటిమి అని చెప్పుచూ ఉన్నాడు. ఈ మెస్సయాను గురించి బైబిల్ గ్రంథం అంతటిలో కూడా మనము గమనించినట్లయితే ఆయన స్త్రీ సంతానమనియు, ఆ స్త్రీ సంతానము చెప్పబడిన మాటలలో ఆదికాండము మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనములలో మనము గమనించుచూ ఉన్నాము. స్త్రీ సంతానమునకు నీ సంతానమునకును వైరమును కలుగు చేసేదనని చెప్పారు కదా. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరిలో సాతాను యొక్క తలను చితక త్రొక్కినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనము మెస్సయాను కనుగొన్న వారముగా ఉన్నట్లయితే మనకొక ధైర్యం ఉండాలి. యేసు ప్రభువారు కల్వారి శిలువలో సాతాను యొక్క తలను చితక త్రొక్కాడనే నమ్మకం మనకు కలిగి ఉండాలి. అప్పుడే ఈ జీవితాన్ని ధైర్యముగా చేయగలం.
కొన్ని సమయాలలో మనకు అవిశ్వాసము కలిగినప్పటికీ మనము లోకం వైపు చూడకుండా దేవుని వైపు మనము చూస్తూ ఉన్నట్లయితే ఉన్న ఆ అవిశ్వాసాన్ని కూడా దేవుడు తీసివేసి పూర్ణ విశ్వాసములోనికి దేవుడు మనలను నడిపించును. రెండవదిగా ఈ మెస్సయాను గురించి చెప్పబడిన మాటలు ఏమిటంటే, యెషయా గ్రంథములోను మీకా గ్రంథములోను ఆదికాండము నలభై తొమ్మిది పదిలో కూడా మనము గమనించుచూ ఉన్నప్పుడు ఈయన సమాధానమునకు కర్తగాను, సమాధానమునకు ప్రభువుగాను, సమాధానమునకు కారకుడుగాను కనబడుచూ ఉన్నాడు. మరి మెస్సయాను కనుగొన్న ప్రతి ఒక్కరి జీవితాలలో సమాధానం అనేది చాలా ఇంపార్టెంట్ అయి ఉన్నది. నేడు లోకములో ఎక్కడ చూసినా కూడా సమాధానం లేదు. సమాధానాన్ని స్థాపించాలని పలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారే కానీ సమాధానాన్ని స్థాపించలేని వ్యక్తులుగానే మిగిలిపోతూ ఉన్నారు. సమాధానం కొరకు ఎన్నో విధములైనటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు? ఒక రాష్ట్రముకు మరొక రాష్ట్రానికి సమాధానం లేకుండా పోతుంది. ఒక దేశమునకు మరొక దేశమునకు సమాధానం లేకుండా పోతుంది. లోకమంతటిలో కూడా నీవు ఎక్కడికి వెళ్ళినా కూడా సమాధానం అనేది పొందుకోలేవు. కానీ ఒకటి మాత్రము గుర్తుంచుకోవాలి మనము, ప్రభువు యొద్ద మాత్రమే సమాధానం దొరుకుతుంది. ఆయన సమాధానమునకు ప్రభువు, సమాధానమునకు కారకుడై ఉన్న వ్యక్తి కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు మనము ఆయనను కనుగొన్నట్లయితే, ఆయన యొద్దకు వచ్చినట్లయితే మనకు సమాధానం దొరుకుతూ ఉన్నది. కనుక మూడవదిగా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము రెండు మూడు వచనాలలో మనం చదువుతూ ఉన్నాము. ఎండిన భూమిలో కూడా చిగురించే ఒక మొక్కలాగా ఆయన ఎదుట పెరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎండిన భూమి అని చెప్పుచూ ఉన్నప్పుడు శూన్యముగా ఉన్న స్థితిలో కూడా, ఎటువంటి నమ్మకము లేని స్థితిలో కూడా ఒకవేళ అటువంటి జీవితాలు మనలో ఉన్నట్లయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎండిన భూమిలో కూడా చిగురించే ఒక మొక్కలాగా కనబడుచు ఉన్నాడు. ఆయన ఆయన యందు విశ్వాసం ఉంచే ప్రతి ఒక్కరిలో కూడా ఒక నూతన జీవమును ఆయన ద్వారా మనం పొందుకోగలుగుతూ ఉన్నాం. కనుక ఈ విధంగా దేవుని కనుగొన్న ఒక వ్యక్తి జీవితంలో ఈ కార్యములన్నీ కూడా పొందుకోగలుగుతూ ఉన్నాడు. మరి క్రైస్తవ జీవితం అనేది మనము ఈ భూమి మీద సులభముగా చేయడానికి మన ప్రభువు ద్వారాగా అనేక విధములైన ఆలోచనలు అనేవి మనం పొందుకోగలుగుతూ ఉన్నాం. చివరిగా అంద్రెయ యొక్క పరిచర్యను గురించి నేను చెప్పి ముగిస్తాను.
అంద్రెయ మొదటిగా తన సహోదరుడైన పేతురుకు మేము మెస్సయాను కనుగొంటిమి అని చెప్పుచూ ఉన్నాడు. ఆ శుభవర్తమానం అనేది ముందుగా తన కుటుంబములో తన సహోదరుని ఎడల ఆ కార్యములను తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఈ భూమి మీద దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో మనము ప్రభువును ఎలాగ మొదటగా కనుగొన్నామో మన కుటుంబానికి కూడా తెలియపరిచే వారముగా ఉండాలి. నేడు కుటుంబాలలో ఒక్కరు మాత్రమే రక్షింపబడుతున్నారు, కుటుంబం అంతా కూడా లోకములో కలిసిపోయేవారుగా ఉంటున్నారు. నా ప్రియ దేవుని బిడలారా, ముందు సువార్త అనేది మన కుటుంబీకులకు మనము తెలియచేయాలి. మన కుటుంబములో నశించిపోతున్న ఎవరైతే మన సహోదరులు కానివ్వండి, సహోదరీలు కానివ్వండి, వారికి మనము సువార్త అనేది తెలియచేయాలి. కుటుంబములో కొన్ని సందర్భాలు, కొన్ని కుటుంబాలలో తల్లిదండ్రులు రక్షింపబడకుండా ఉంటారు, తమ సహో సహోదరి సహోదరులు రక్షింపబడకుండా ఉంటారు. వారిని అలాగే విడిచిపెట్టేస్తాము. కానీ ఇతరులకు మనము సువార్తను ప్రకటించే విషయంలో తీవ్రత కలిగి ఉంటాం. అలా కాదు, దేవుని యొక్క సువార్త అనేది ముందుగా మన కుటుంబీకులకు తెలియచేయాలి. మన కుటుంబంలో ఉన్న వారికి యేసు ప్రభువును గురించి అధికముగా తెలియజేస్తూ ఉన్నట్లయితే మనం ఎలాగ రక్షణ పొందుకున్నామో వారు కూడా అలాగే రక్షణ పొందుకునేవారుగా ఉంటారు. కనుకనే అంద్రెయ ఏం చేశాడు? పేతురు దగ్గరకు వెళ్ళి మేము మెస్సయాను కనుగొంటిమని చెప్పి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనములో ఈ విషయాన్ని మనం గమనించగలుగుతూ ఉన్నాం. రెండవదిగా యోహాను సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం గమనించినట్లయితే అక్కడ ఒక మాట నేను మీకు తెలియజేస్తాను. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములలో ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రెయ, ఇక్కడ ఉన్న యొక్క చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రము ఏమాత్రమని ఆయనతో అనగా, ఇక్కడ ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పంచిపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అంద్రెయ ఏమి చెప్పుచూ ఉన్నాడు? ఈ చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చేపలు ఉన్నవి, మరి ఇంతమందికి ఎలా సరిపోతాయని చెప్పి ఒకవేళ అనుకొని ఉండవచ్చు. కానీ దేవుడు ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టినట్లుగానే మనకు కలిగి ఉన్న వాటిలో కొంచెము కలిగి ఉన్నను దేవుని చేత ఆశీర్వదించబడుతూ ఉన్నట్లయితే అనేకులకు మనము ఒక ఆహారముగా మార్చబడగలము. నా ప్రియ దేవుని బిడలారా, అంద్రెయ చేసిన పని ఏమిటంటే, ఒక చిన్న వాని యొద్ద ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు కనుగొని యేసు ప్రభువుతో కూడా చెప్పున్న మాటలను ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. కనుక మనము కూడా ప్రభు సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా మనకు కలిగిన వాటిది కొంచెం అయినప్పటికీ దేవుడు ఆశీర్వదించి అది అనేకులకు ప్రయోజనకరముగా మార్చగలడనే విశ్వాసం మనకుండాలి. అంద్రెయ ఆ విశ్వాసం అనేది కలిగి ఉన్నాడు. చివరిగా అంద్రెయ చేసినటువంటి పరిచర్యలో మనం గమనించుచూ ఉన్నాము. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై వచనము నుండి ముప్పై మూడవ వచనం వరకు గమనించినట్లయితే, ఇరవయో వచనములో ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీ గ్రీ గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బెత్సాయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రయాతో చెప్పెను. అంద్రెయ ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. చూడండి, ఇక్కడ ఆంద్రయాయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిన మాటలు. గ్రీసు దేశస్థులు ఆ పండుగ దినమునకు వచ్చినప్పుడు యేసును చూడాలని చెప్పి వారు అనుకున్న సమయములో ఫిలిప్పు యొద్ద ఆ మాటను తెలియజేసిన తర్వాత ఫిలిప్పు ఆంద్రయాకు తెలియజేస్తున్నాడు. ఆంద్రయాయు ఫిలిప్పును ఇరువురు చేరి యేసు ప్రభు యొద్ద ఆ మాటలను తెలియజేస్తూ ఉన్నారు. మరి మన జీవితాలలో కూడా ప్రభు యొద్దకు అనేక మందిని మనం నడిపించాలి. జ్ఞానవంతులని, బీదవారిని, దరిద్రులను, కష్టములు ఉన్నవారిని, ఎవరికై ఎవరినైనాను కూడా ప్రభు యొద్దకు నడిపించే ఒక పరిచర్య దేవుడు మనకు ఇచ్చాడు. నా ప్రియ దేవుని బిడలారా, వర్తమానములు వింటున్న మీ జీవితాలలోను నా జీవితంలోను అనేకులను ప్రభు యొద్దకు నడిపించి పరలోక రాజ్యములో మనమును ఇతరులను ఆయన ఎదుట నిలబడే వారముగా ఉండాలి. అదే మనకు దేవుడు అనుగ్రహించిన ఒక గొప్ప కృప అయి ఉన్నది. ఈ మాటల ద్వారాగా మనలను మన మనము ఒకరిమొకరము ఆదరించుకుని ఈ కడవరి దినాలలో అనేకులను దేవుని యొద్దకు నడిపించే కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అంద్రెయ యొక్క జీవితములో తండ్రి పరిచర్యను గురించి, అతని పేరుకున్న అర్థములను గురించి దేవా మీరు మాకు తెలియజేశారు. మేము కూడా అంద్రెయ వలె ఈ పరిచర్యలో ప్రభువా ముందుకు కొనసాగునట్లుగా మీరు మాకు సహాయం చేయండి. అనేకులను ప్రభువా మీ యొద్దకు మేము నడిపించాలి. ప్రతి కుటుంబములో తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరూ ప్రభువా రక్షింపబడాలని ప్రభువా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేశములో ఉన్న జ్ఞానవంతులు, వివేకులు, తెలివి కలిగిన వారు, బలహీనులు, బలాఢ్యులు అందరూ ప్రభువా రక్షణ పొందుకొని దేవా మీ రాజ్యములో కనబడాలనేదే మా యొక్క గొప్ప ఉద్దేశమై ఉన్నది తండ్రి. అవును ప్రభువా, మేము రక్షింపబడితే చాలదు, ఇంకను అనేకులను ప్రభువా రక్షణలోనికి నడిపించడానికి మీరు మాకు కావలసిన కృపనివ్వండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవుట మీ ఉద్దేశం కాదు గనుక ప్రతి ఒక్కరు రక్షింపబడుటయే మీ గొప్ప ప్రణాళిక అయి ఉన్నది. కాబట్టి ఆ ప్రణాళిక మాలో కూడా ఉంచి ప్రభువా ఈ భూమి మీద ప్రభువా అనేకులను ప్రభువా నశించిపోవచ్చున్న వారిని అందరినీ కూడా వెతికి రక్షించడానికి ప్రభువా వారి యొక్క మనోనేత్రములు తెరవబడుటకు ప్రభువా మీరు కృప చూపండి. ఈ వర్తమానముల ద్వారాగా అనేకులు ఆశీర్వాదం పొందుకోవడానికి కృప చూపమని సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.